7 యొక్క భాజనీయత సూత్రాలను కనుక మనం గమనిస్తే 7 ఏదైనా ఒక సంఖ్యనిచ్చినప్పుడు ఆ సంఖ్యలో ఉన్న ఒకట్ల స్థానమును డబుల్ చేసి ఆ మిగిలిన అంకె నుంచి కనుక తీసివేస్తే అప్పుడు ఆ తీసివేయబడిన సంఖ్య కనుక 7 చేత నిశేషంగా భాగించబడితే ఆ సంఖ్య 7 చే నిశేషంగా భాగించబడుతుంది. అదే విధముగా తీసివేసినప్పుడు 0 కనుక ఉంటే కూడా ఆ సంఖ్య 7 చే నిశేషంగా భాగించబడుతుంది. సో ఇప్పుడు కనుక చూస్తే ఈ విధంగా ఉంది. 368 7 తోటి నిశేషంగా భాగించబడుతుందా లేదా తెలుసుకోవాలంటే ఏం లేదు, 8ని డబుల్ చేయండి 16 అవుతుంది. 36 ఆల్రెడీ ఉన్నది ఇక్కడ. ఈ 36 నుంచి 16 కనుక తీసేస్తే మనకి ఎంత అవుతుంది? 20 వస్తుంది. ఈ 20 7 చేత నిశేషంగా భాగించబడుతుందా అంటే భాగించబడదు. సో భాగించబడదు కాబట్టి ఈ సంఖ్య 7 చే నిశేషంగా భాగించబడదు. అదే ఇక్కడ చూడండి, ఇక్కడ 16 పెడదాం. 16 168 168 7 చే నిశేషంగా భాగించబడుతుందా అంటే చూస్తే మనకు 8 డబల్ చేస్తే 16 అవుతుంది. ఇక్కడ ఏమున్నది? 16. 16 నుంచి 16 చేస్తే 0 వస్తుంది. ఇప్పుడు 0 వచ్చింది కాబట్టి ఈ సంఖ్య 7 చే నిశేషంగా భాగించబడుతుంది. సో ఈ విధముగా ఏదైనా ఒక సంఖ్యలో ఉన్న ఒకట్ల స్థానమును డబుల్ చేసి డబుల్ చేసిన దాన్ని మిగిలిన సంఖ్యలో నుంచి తీసివేసినప్పుడు వచ్చిన సంఖ్య కనుక 7 చేత నిశేషంగా భాగించబడితే లేదా 0 వస్తే ఆ సంఖ్య మొత్తం సంఖ్య 7 నిశేషంగా భాగించబడుతుంది. ఇది 7 యొక్క భాజనీయత సూత్రం.